అసలు నువ్వు పడేసేద్దునా? పడేసి ఉత్తగా పాలు పోద్దునా?
అసలేదా? నీ ఒక్కసారి వీడియో నేను చేస్తా.
నాకే వసలేదురా అంటే నేను తీస్తా అంటే ఎందులో పోస్తున్నావురా?
అప్పటి నుంచి తీస్తున్నావా?
ఇప్పటి నుంచే తీస్తున్నా, వస్తలేదు అది.
అది
వస్తలేదు, లేకపోతే పాలు తాగండి, ఇంకా పడేద్దాం పట్టు, ఏం చేస్తుంది?
ఎప్పుడంటే ఇలా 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 కొట్టు, ఇలా వేస్తే వస్తుంది బాగా. ఇలా కొట్టు, ఇలా కొట్టు.
కొట్టు మళ్ళీ నువ్వే కొట్టుది.
చూపి ఆవిడ వస్తుంది. నువ్వు చూపేనా? ఎంత వస్తుంది చూడు.
ఇంత వచ్చింది ఆల్రెడీ, నేను వేసిన కొంచెం అందులో. పోకోగా లేవిన్ను
వస్తుందా? ఒకటి తీస్తుంటే సిస్టర్ పైన వయ్యలే.
ఏమొచ్చారా?
పడిపోయి వచ్చే మమ్మీ ఎక్కచ్చే వస్తుంది కదా, అంతే చూడు అంతా పడిపోతుంది. ఇది కూడా నీకు వెళ్తుంది మళ్ళీ గడ్డేసుకోవాలి.
జరగంట జరగప్ప.
అది మూత మూసి మూసి గడ్డి కొట్టేస్తుంది.
విన్నుగాడు బలం చూడండి అందరు.
వీడొకటి పంది ఇప్పుడు అసలేదండి నా కొంచెం
ఉండలేరా, వదిలేసే విన్ను.
వస్తుంది మమ్మీ. మునే
చూడండి చూడు,
ముని
దేవుడు విన్నారు మా పొట్టిగాళ్ళు. విన్నా మాట వింటలేరు. కొట్టకరా కొట్టకరా కొట్టకరా.
ఇది
ఉన్నాను ఉన్నాను, చూద్దామా చూద్దామా. నువ్వు ట్రై చేసినట్టు వాడు కూడా ట్రై చేయండి.
నీ అలా గడ్డి కొట్టాలి, అప్పుడు గడ్డి కాదు, నేను ఇంకా గడ్డి కొడతా. ఇలా వచ్చింది.
కొంచెం నువ్వు ఒకటి అదేమన్నా అంత కాదు, నేను ఎక్కువ చేస్తా. జరుగు. ఈ పిల్ల చిన్న పని అయితే
విన్నాడు ఇవన్నీ మాటలే నేర్చిండు. ఈపులు చింతపండు అవుతుంది, అదవుతుంది, ఇదవుతుంది అనుకుంటుంటాడు. మధ్య బాగా మాటలు ఎక్కువ నేర్చిండు విన్నుగాడు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మీలో ఎంతమందికి తెలుసు, దీన్ని షిమ్టికా అని అంటారు అనుకుంటా, నాకు తెలిసి, నాకు కూడా ఎగ్జాక్ట్ పేరైతే తెలియదు. సో ఇదైతే అదే చెవులో జూలు తీసుకుంటారు కదా, దానికైతే ఇక ఇట్లా ఉంటుంది అనమాట. ఇదైతే యూజ్ చేస్తారు. ఇంకా ఇదైతే కాలుకి ముళ్ళులు ఏమైనా ఇరకపోతాయి కదా, సో దాన్ని పెట్టి అయితే తీస్తారు ఒర్లకు. ఇది వచ్చేసి నాకు తెలిసి నాకైతే ఇదైతే ఒకటి చెవులు జూలు దీనికి, ఒకటైతే ముళ్ళు దీనికి అని తెలిసి. ఇది వచ్చేసి నాకు తెలిసి పళ్ళల్లో ఏమన్నా ఇరకపోతే తీసుకోవడానికి అనుకో. అప్పుడు ముసలోళ్ళ దగ్గర ఎక్కువ ఉండేది, పల్లెటూళ్ళలో ముసలోళ్ళు ఎక్కువ దీన్ని క్యారీ చేసుకునే వాళ్ళు అనమాట. పళ్ళలో ఏమైనా ఇరకపడ్డా, కాళ్ళలో ముళ్ళులు పోయినా తీసుకోవడానికి, చెవులలో చెవులు తీసుకోవడానికి ఎక్కువ యూజ్ చేస్తారు. సో దీన్ని చాలా డేస్ నుంచి మా హస్బెండ్ తీసుకోవాలి తీసుకోవాలనుకుంటున్నాడు, కానీ ఇక్కడ సైడ్ దొరకలేదనమాట. ఎందుకురా నువ్వు ఇట్లున్నావు వేస్ట్ ఫెలోలాగా, నేను ఇక్కడ మాట్లాడుతున్నా డిస్టర్బ్ చేయకని చెప్పినా. అయితే మొన్న లాస్ట్ మంత్ మా మమ్మీ వాళ్ళు గండిపేట అమ్మవారిని ఉంటుంది కదా, గండిపేటలో అమ్మవారిని చేసినప్పుడు టెంపుల్ బయట ఒక ముసలామె పెట్టుకొని అమ్ముతుండే అనమాట. సో అప్పుడు కనిపించేసరికి మా హస్బెండ్ ఆడ దొరుకుతుంది ఏమో అని చెప్పేసి వెళ్ళి చూస్తే ఆమె దగ్గర దొరికింది. సిక్స్టీ రూపీస్ ఏమో చెప్పింది, తీసుకున్నాము. ఇది మీరు ఎంతమంది తెలుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Fans, welcome to our WhatsApp.
ఎప్పుడు పడితే అప్పుడు మధ్య మధ్యలో చెప్పకూడదు, అర్థమైందా? దబా దబా తాగుండి, ఇంకా అన్నం వేస్తా.
నిన్ను ఎలా కొట్టాలి ఫస్ట్ తాగమంది మమ్మీ. ఇప్పుడు ఏదో తాగుతుందో నీ చూస్తా. తాగు.
నీకు తాగమని చెప్పినా కదరా నేను, తాగమని చెప్పినానా లేదా? నేను డెస్క్ లోపల కూడా లడ్డు ఆడ మసిపట్టి తీసుకురా పోము, ఆరెంజ్ కలర్ది. నీ తాగమని చెప్పినానా? ఇంకేడు బంద్ చేసే చేసేటివంతా చేస్తావు, ఏడుస్తావు, ఏడు బంద్ చేయి. ఇంకా పొట్టు పొట్టు అన్నీ అయిపోయినాయి చూడు.
నువ్వు ఒకటన్నా చూడు.
వాడు కొన్ని పోయిరా జరా, ఏడుస్తుండు వాడు.
నీ అవ్వ.
తాగు ఇంకా ఏడవకుండా తాగు తాగు అని చెప్తానే ఉన్నా నేను. మాట్లాడుతుంది కూడా మధ్యలో వచ్చి నా దగ్గర కూడా డిస్టర్బెన్స్ చేస్తున్నావు. ఉన్న పాలు చల్లుకున్నావు, మళ్ళీ ఏడుస్తావు.
ఉండండిలే లడ్డు, వాడేం కావాలని చేసలేడు కదలే, ఉండండిలే. కానీ తుల్వ కొడుకు ఏడవకి ఇంకా తాగు నోరు మూసుకొని. సో ఇట్లుంటాడు అనమాట, పని లేని పని పెడుతుంటాడు మా చిన్నోడు నా కోసం అయితే. తాగిరా తను పాలు తాగినావా? ఆ గ్లాస్ ఇక్కడ ఇచ్చేసి ఇంకా ఇది మూసేసాయి. సో ఇంకా పాలు తాగేసారు కాబట్టి తినిపించేయాలి. తినిపించేసి
అనుకుంటాం.
కొద్దిసేపు ఆడుకున్నాక ఇంకా చదివించేసేయాలి. ఏయ్ ఏయ్ అవన్నీ ఇయ్యకు, అవన్నీ ఇయ్యకు అని చెప్తున్నా, అలవాటు చేయకు.
ఒకటి
ఇది చిన్నోడు వేస్తాడా?
చిన్న డబ్బులు, చిన్న
పోమ్మ, అట్లయితే నిండుకుంటుంది అది. ఇట్లా వేయకు,
ఎట్లా వేయాలి మళ్ళీ?
చిన్న డబ్బులు, చిన్న చిన్న డబ్బులు.
ఆగు ఆగు ఆగు, వెయ్యకు, అట్లా వెయ్యకు.
నాకు నాన్న
ఇంకా ఇది నువ్వే వాడికంటే ఏ వాళ్ళకి ఇయ్యే.
ఇదే నువ్వు
ఇది ఫోల్డ్ చేసి ఇస్తాను, ఫోల్డ్ చేసి ఇస్తా ఈ చిన్నోడా.
ఇది నాన్న
ఏమి తుల్వగలరా నాయనా?
ఇయ్యి
ఏంటి మంచిగా అవి డబ్బులు పేపర్లు కాదు.
నువ్వు ఇచ్చే పద్ధతిగా చేది. ఆగవే,
తొందరగా
నువ్వు వేయి ఫస్ట్.
ఫస్ట్ చిన్నగా.
నువ్వు ఇచ్చిన పద్ధతి బాగా పడుతుంది చూడు, నువ్వు ఇచ్చింది.
అయ్యి అయిపోయావా?
చాలు చాలు చాలు.
చూడు,
వేసిరు అన్నీ వేసిరు. ఎన్ని ఎన్ని వేసినావు ఇప్పుడు? ఎంత ఉన్నాయి?
రెండు వేల ఆరు వందలు ఇష్టం.
రెండు వేల ఆరు వందలు. గల్లాడ పైన పెట్టిండి. ఇది కొని ఎప్పుడు twenty twenty five tenth month కొన్నాం.
ఇన్ని దినాలకు మోక్షం వచ్చింది, ఇన్ని దినాలకు మోక్షం వచ్చింది అంతే.
ఇన్ని రోజులకి బలం వచ్చింది దీనికి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక వెయ్యి రూపాయలు కూడా వేసి లేకుండా ఇప్పుడు పడుతున్నాయి. ఇటు నేను ఎప్పుడు గల్ల బుడ్డీలు కొన్నా డేట్ రాసి పెడతా ఏ రోజు కొన్నామా అని. మీరు చదువుకోండి తీ ఎగ్జామ్స్. నేను అన్నము తినిపించే కదా కిందికి పంపించిన. తినమన్నప్పుడు కూర్చున్నప్పుడేమో తినలేవు. వేసుకో ఏ వేసుకోసారా కరువునా కొడక, తిండే తినేదే లోడ్ చేస్తా చూడు అట్లా చేస్తున్నావు. చూడండి మా విల్లిగాడు పండుకున్నాడు అనమాట. ఎగ్జామ్ ఉంది రేపు అని చెప్పి షాప్కి పంపలేను వీడిని, చదువుకుంటా పండుకున్నాడు. వీడు షాప్కి వెళ్ళి ఇక తొమ్మిదిన్నరకి ఇప్పుడు వచ్చిండు, cake తెచ్చుకొని తింటున్నాడు. వాడేం పండుకుంటు పాప.
తిన్నావా?
తిన్నా నేను, నేను తిన్నా, వాడు తిన్నాడు, మీ ఇద్దరు తినాలి. ఇంకా అందులో మళ్ళీ ఐస్ క్రీమ్స్ కూడా పట్టుకొచ్చారు చూడండి. సో మా చిన్నోడు తెచ్చిండు కాబట్టి ఏమేమి తెచ్చినా అని చూసిండు అనమాట. అందుకే ఈ రెండు దాచి పెట్టుకుంటా నాకు, ఈ రెండు వాళ్ళకి చీర ఒకటి ఇస్తా. సో ఇవి బాగుంటుంది, ఈ మధ్య తెచ్చుకుంటూనే ఉన్నాం. ఏం చేసినావురా ఇంతసేపు షాప్లా?
ఫోన్ చేసిన.
పాపనా అవలంట కాడ పోయి బొంగులు వచ్చిన మళ్ళా
బొంగులు తెచ్చినావు? ఏం బొంగులు తెచ్చిర్రు?
అదే దేవర కూడా అంట కారపొంగులు తెచ్చింది.
ఆడికి పోయినావా?
కొంచెం కొంచెం బొంగులు తిన్నాను. మళ్ళీ మళ్ళీ కబడ్డీ తీసుకొచ్చిన.
నీ గోరింటాకు చూపి. శివరాత్రి రోజు గోరింటాకు పెట్టుకున్నాం. వీళ్ళైతే ఎప్పుడు ఇదే పెడతారు. వీడి పేరు రాసి కింద దిల్ చెప్పేసి చందమామ, అది వాడి
ఏ ఏమన్నా పో.
మమ్మీ మమ్మీ మేడము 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 అప్పుడు మేడంకి నేను గోల్డ్ వచ్చింది గో గోల్డ్ పెట్టించినప్పుడు నువ్వేమంట గల్లా అనింది మేడం.
పేరు రాసి దిల్ చెప్పేసి చందమామ. ఏం కావాలి తింటావా? ఏం పెట్టించినప్పుడు?
నువ్వు నువ్వేమంట గల్లా అనింది.
గోరింటాకు పెట్టినప్పుడా? గోల్డ్ పెట్టినప్పుడు కాదు, గోరింటాకు అనాల.
అప్పుడు అప్పుడు అప్పుడు
సరే మొత్తం నీవే మింగకు, వేడి వేడిగా ఉంది. ఇటు నేను తింటా కొంచెం. అరే మొత్తం నువ్వు మంచి మంచి చాక్లెట్ అంతా మింగుతున్నావురా చిన్నోడా. చూడగు ఉంది.
అన్నం పెట్టినావా? ఎందుకు ఏమే తీసుకురా పోవే.
ఇది ఇంత నా
అదైతే మస్తు కాలుతుంది, చల్లగా అయితే పట్టాటుంది.
నువ్వు వాడ తింటాడంటే చల్లగైన తర్వాత నాకన్నీ తెచ్చిండ్రా నాన్న. ఇది ఇది ఎవరికని తెచ్చిండు అడుగుదాందా? అడుగు అడుగుదాందా. నువ్వు బనానాలు కదా నువ్వు తినేది. ఇది ఎవరికని తెచ్చినవే?
ఇట్లా మీ అందరికి
ఒక్కటి అందరికన్నా?
అందరికి నీకు కూడా తెచ్చింది, నీకు కూడా తెచ్చింది.
ఇది నాకని తెస్తాడు నాన్న ఎప్పుడు. నువ్వు తిన్నావా సగము? ఇంకా సగం నేను తింటా, సరేనా? ఇప్పుడు అన్నం తినుపా, నువ్వు చికెన్ అన్నం తిందుపా. వేడి వేడిగా ఉంది,
కొంచెం సోపుతుంది.
చల్లగా తిందు. ఇది వేడిగా కూడా తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఎప్పుడు తొమ్మిది పది గంటలకు తెస్తాడు. నేను అంతలో అన్నం తినేసా, నాకు పొట్ట ఫుల్ ఉంటుంది. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా వెనక మరుసటి రోజు తింటా. కాకపోతే ఇది వేడిగా కూడా చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో ఏమో ఎత్తుకొచ్చేసా.
మమ్మీ ఆడ
లావా cake, ఇది లావా cake.
కొత్త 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 మాట మీదలు ఉన్నాయా?
కొత్త కొత్త
కొత్త కొత్తకున్నాయి
కొత్త కొత్త అంటే ఎట్లుంది? కొత్త కొత్త వెరైటీగా ఉన్నాయి. ఎల్లో కలర్ వచ్చే
కాటు మాటల మీద
పద నాన్నకు అన్నం పెడదాం పా, ఊర్లు తోడు ఇప్పటికే లేట్ అయింది.
నాకు
నువ్వు కూడా తిందుపా, మళ్ళీ చికెన్ అన్నం వేసుకొస్తాపా. మేము తిన్నాం, బాసనలు తోముకున్నాం, పెట్టేసినాం. ఇప్పుడు వాళ్ళకి పెట్టాలా, మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలా, అప్పుడు పడుకోవాలి. సగం ఎడిటింగ్ అయింది, ఇంకా సగం ఎడిటింగ్ ఉంది, అది చేసుకోవాలి. ఏమన్నావురా చిన్నోడా? నాన్న నాన్న వస్తేనే వండుకుంటావా నువ్వు? ఏం నాన్న లేకపోతే ఇద్దరు రాదా? నాన్న ఈరోజు మంచంలో వండుకుంటాడంట హాల్లో. నాన్న హాల్లో వండుకుంటాడు, నువ్వు ఇక్కడ వండుకో.
పోమ్మా పో, పంగ పన్నాడు వస్తాపా. దా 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 నడు, పంగ పన్నాడు.
నాన్న హాల్లో వండుకుంటాడంటనే మంచంలా.
పండుకోండి, బుచ్చుకోండి బుచ్చుకోండి బుచ్చుకో బుచ్చుకోండి బుచ్చుకో. నేను తిరుగుతా ఇప్పుడు, తిన్నా కదా, వాకింగ్ చేస్తా.
నువ్వు నాన్న లేకపోతే నిద్ర రాదారా నీకు? నాన్న హాల్లో వండుకుంటాడంట మన మీడ.
బుచ్చుకోమా.
వీళ్ళిద్దరు జిగ్రీలు, మేమిద్దరు ఒకటైతే వీళ్ళిద్దరు ఒకటే. ఎట్లా నవ్వుతుండు చిన్నోడు. చాలే వండుకో, అని డిస్టర్బ్ చేయకు. ఎండలు స్టార్ట్ అయినాయి, వాడు గుండీలన్నీ నిప్పి మరీ వండుకుండు. పండుకునేటండి డిస్టర్బ్ చేస్తాడు. ఏయ్
ఇప్పుడు పందిలాగా పందిలాగా
బాడీ గార్డ్.
నడవ గప్పు మూడు కాలు వేసినట్టు ఏమొద్దు, నువ్వు అనుకో.
సాయంత్రం నుంచి పట్టిండు గుండెలేస్తా గుండెలేస్తా అని. వాడు నాకు వద్దురా అని వాడు వాడు ఏడ చూసిండేమో, నేను నిజంగా గుండెలు ఇప్పుకొని తిరుగుతుండు సాయంత్రం నుంచి వినుగాడు. పైన అది ఇంత రెండు గుండెలు ఇప్పిండు, ఒకటి నుంచి రెండుకి వచ్చినాయి అవి. వాడేం పెడతా పెడతా అంటాడు వినుగాడు. వేసే అల్ల వలుకుతుంది కదా, అల్ల వలుకుతుంది కదా. రంజాన్ స్టార్ట్ అయింది. రంజాన్ స్టార్ట్ అయితే పావుదాకా పది గంటలకు కూడా అల్ల వలుకుతుందా? యాక్చువల్ నార్మల్ డేస్లో ఈ టైంకి వలకదు, అదే సౌండ్ ఇయరు. రంజాన్ స్టార్ట్ అయింది కదా ఈరోజు నుంచి, సో ఈ టైం కూడా వస్తుందేమో మరి. పది అవుతుంది, నేను ఇంకా ఈరోజు vlog తీసుకుంటూనే ఉన్నా.